ఈరోజు మా మమ్మీ ఘాటి పూజ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆడ మా ఎద్దులు ఉన్నాయి.
బయటికి రా, బయటకు వచ్చి.
ఇది మొత్తం మా గుడిసె, ఇది మొత్తం మా పొలాలు.
మా డాడీ ఎద్దులకు రంగు రూసి ఆసక్కున్నాడు.
ఈరోజు మా డాడీ కలర్స్ చూసి చేతులు మొత్తం రెడ్గా అయినాయి.
ఆ గడ్డిని, ఇది మా గడ్డి ఏమో.
ఇది మా గడ్డము. తర్వాత అట్లకెళ్ళి ఉన్నది మా ఊరు రోడ్డు.
పో ఎద్దుల కాడ పో,
ఆడున్నది ఒక గుడి ఎండ్ల గుట్ట.
మా ఇద్దరు గడ్డి మేస్తున్నాయి
ఎద్దుల కాడ పో. అటు
ఎద్దుల పండుగ ఫ్రెండ్స్, అందుకోసం ఎద్దులకు నీటి కలర్ వేసినాం. అట్లా పూజ కూడా చేసాం.
ఊప చెల్లు ఊప.
మా ఊర్లో ఈరోజు ఎద్దులను ఉరికిస్తారు, అందుకోసం ఇట్లా చేస్తాం ఫ్రెండ్స్. ఆడున్నది మా బాయ్ అన్నమాట ఫ్రెండ్స్. ఆడ ఆడ మా ఊరు.
నేను ఒకటి తీస్తాను, నువ్వు మాట్లాడుతూనే ఉండు.
ఈడ మా మమ్మీ వస్తుంది. ఇక్కడ నేనే ఫ్రెండ్స్. అంది చేస్తే మంచిగా ఉండదు మా.
అరే ఆ ఇసరా మేము తినుకుంటా ఉంటా పో, ఈడ మమ్మీ తీస్తారు పో, మాట్లాడు. ఆ ఇసరా గిడ తినుకుంటాడు తీస్తారు. అక్కడ తిప్పు, అక్కడ అక్కడ తిప్పుకుంటాడు. మేము తినేటప్పుడు తిని మళ్ళీ
నేను చెప్పింది అదొద్దు, నేను చెప్పినది.
అసలు తీసుకురా పోలేదు. ఇది అనుకుంటుంది మా డాడీ పూజ చేసిండు, పూలు తింటున్నాడు. ఇటు ఫ్రెండ్
ఇది కాటి పూజ చేస్తే ఎద్దులకి పెడతానన్నా. ఇది కర్చికాయ, ఇంకా ఇది అట్టు, ఇవి పాపడాలు. మా డాడీ ఇప్పుడైతే ఇవి తింటాడు పూజ చేసినవి.
పూజ నేను ఎద్దులు ఎద్దులు ఒకతో
ఎద్దులు ఇద్దరు ఒకటే దగ్గర ఉన్నాయి.
నీ చేత ఆడ.